Good evening viewers, welcome to Sayender Navodaya Sainik Coaching Centre, Narsapur G, Nirmal district. ఈరోజు మెయిన్గా మనము ఏ టాపిక్ అంటే నవోదయలో సీట్ల కేటాయింపు ఎలా ఉంటుంది అనే విషయం పైన మీకు వివరించబోతున్నాను. సో ఎక్కువ మందికి తెలియని విషయం ఏంటంటే మీ బాబుకు కానీ పాపకు కానీ స్కోరు అనేది ఎక్కువ రాగానే సో బాబుకి సీట్ వచ్చేస్తుంది అనే ఒక ఆలోచనలో ఉంటారు. సో ఎన్ని మార్కులకు సీట్ వస్తుంది అనేది మనం ఖచ్చితంగా చెప్పలేని విషయం ఇక్కడ ఉంటుంది నవోదయలో. ఎందుకంటే మెయిన్గా నవోదయలో బ్లాక్ సిస్టమ్ అనేది ఉంటుంది. బ్లాక్ సిస్టమ్ అంటే ఏంటిదంటే, బ్లాక్లు అంటే ఆ నవోదయ స్కూల్ యొక్క పరిధిలో ఉన్నటువంటి జిల్లాలు, ఆ జిల్లాలో ఉన్నటువంటి మండలాలను కొన్ని బ్లాక్లుగా డివైడ్ చేస్తాడు. ఫర్ సపోజ్ ఎలాగంటే, ప్రస్తుతానికి నేను ఎగ్జాంపుల్గా మా పరిధిలో ఉన్నటువంటి కాగజ్ నగర్ స్కూల్ యొక్క కాగజ్నగర్ జవహర్ నవోదయ విద్యాలయం యొక్క దాన్ని వివరించడం జరుగుతుంది. సో ఇక్కడ మనకు ఎన్ని మండలాలను, ఏ ఏ మండలాలను ఎన్ని బ్లాక్లుగా డివైడ్ చేసేది అనేది మీకు క్లియర్గా చెప్తాను. ఆదిలాబాద్ పరిధిలో, ఉమ్మడి ఆదిలాబాద్ పరిధిలో ఉన్నటువంటి బ్లాకులు 14 బ్లాకులు అండి, 14 బ్లాక్స్. సో ఇందులో ఉమ్మడి ఆదిలాబాద్ అంటున్నాం కాబట్టి ఆదిలాబాదు, నిర్మల్, మంచిర్యాల, ఆసిఫాబాద్ 4 డిస్ట్రిక్ట్స్ కూడా ఈ స్కూల్ పరిధిలోకే వస్తాయి. సో ఇక్కడ 14 బ్లాక్స్లలో ఫస్ట్ ఆదిలాబాద్ బ్లాక్ ఉందండి. ఈ ఆదిలాబాద్ బ్లాక్లో ఆదిలాబాదు, గుడిహత్నూరు, తలమడుగు, తాంసీ, జైనాథ్, బేలా, ఆదిలాబాద్ రూరల్, మావల, భీంపూర్ ఇవి వస్తాయి. సెకండ్ బ్లాక్ బోత్ ఉంది, Boath, Bazarhatnoor, Ichoda, Neradigonda, Sirikonda. And third block Nirmal ఉంది. అండ్ నిర్మల్, సారంగపూర్, లక్ష్మణ్ చంద, నిర్మల్ రూరల్, సోన్, ఇవి Nirmal block. Fourth block Bhainsa ఉంది. భైన్సా, కుంటాల, కుబీర్, దిలాపూర్, తాండూర్, ముదోల్, లోకేశ్వరం అండ్ నర్సాపూర్ జి, బాసర, ఇవి భైన్సా బ్లాక్లోకి వస్తాయి. నెక్స్ట్ ఫిఫ్త్ బ్లాక్లో ఖానాపూర్ బ్లాక్లో మండలాలు Khanapur, Kadam, Mamada, Dasturabad, Pembi. And sixth block Luxettipet, Jannaram, Dandepalli, Mancherial, Jaipur, Hajipur, Naspur, Bheemaram, ఇవి మంచిర్యాల బ్లాక్లోకి వస్తాయి మండలాలు. And eighth block Chennur, Vemanapalli, Kotapalli, ఈ 3 మండలాలు చెన్నూరులోకి వస్తాయి. నైన్త్ బ్లాక్ మందమర్రి, కాశీపేట, ఇవి దీనిలోకి వస్తాయి. అంటే తక్కువ మండలాలు ఉన్నటువంటి మందమర్రి బ్లాక్ రెండే మండలాలు ఉన్నాయి. So Bellampalli, Nennel, Tandur, Bheemili, Kannepalli. And 11th Asifabad block. So Asifabad next Keramari, Jainoor, Wankidi, Rebbena, Tiryani, Lingapur, Sirpur, U urban. Okay, next 12th Kagaznagar, Dahegaon, ఇవి రెండు మండల్స్ మాత్రమే ఉన్నాయి. 13th black Sirpur, Bejjur, Kautala, Penchikalpet, Chintala, Manepalli, ఇవి సిర్పూర్ టీలో ఉన్నటువంటి మండలాలు. ఇది ఒక block. 14th block Utnoor. So Utnoor, Narnoor, Indravelli, Gadiguda, ఇవి 14 బ్లాక్స్లో. అంటే ఒక్కొక్క బ్లాక్లో మీకు 2 మండలాలు ఉన్నటువంటి బ్లాక్ ఉంది, 9 మండలాలు ఉన్న బ్లాక్ ఉంది, 10 మండలాలు ఉన్న బ్లాక్ ఉంది, 3 మండలాలు ఉన్న బ్లాక్ ఉంది. సో ఈ విధంగా వాళ్ళ పరిధిని బట్టి వాళ్ళు డివైడ్ చేసుకుంటారు. మరి వీళ్ళకి ఈ బ్లాక్లలో సీట్ల కేటాయింపు ఎలా ఉంటుంది? ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇక్కడ మనకి మన ఇక్కడ నవోదయలో ఉన్నటువంటి సీట్లు 80 సీట్స్ అండి, 80 సీట్లు ఉన్నాయి. ఈ కాకినాడ పరిధిలో ఉన్నటువంటి సీట్లలో 80 సీట్స్ ఉన్నాయి. ఈ 80 సీట్స్ అనేది రెండు కేటగిరీలో డివైడ్ చేస్తాడు. ఆ రెండు కేటగిరీలు ఏంటంటే రూరల్ ఒకటి, rural category and urban category. ఏంటి రూరల్ కేటగిరీ అంటే ఊర్లలో ఉన్నటువంటి స్కూళ్ళు, అర్బన్ అంటే సిటీలలో ఉన్నటువంటి స్కూళ్ళు, అలా డివైడ్ చేసుకుంటాడు. సో ఈ రూరల్ కేటగిరీకి 75% సీట్స్ అలాట్మెంట్ చేస్తాడు, దీనికి అర్బన్కి 25% సీట్స్ అలాట్మెంట్ చేస్తాడు. ఈ 75% అంటే మనకు 60 సీట్స్ వస్తాయండి, 60 సీట్లు వస్తాయి. 80లో 60 సీట్లు రూరల్కి వస్తాయి. ఈ 80లో 25% అంటే 20 సీట్స్ వస్తాయండి, 20 సీట్లు అర్బన్కి వస్తాయి. అంటే అర్బన్ వాళ్ళు పోటీ పడేది 20 సీట్ల కోసమేనండి, రూరల్ వాళ్ళు పోటీ పడేది ఈ 60 సీట్ల కోసమేనండి, గుర్తుపెట్టుకోండి. మళ్ళీ ఈ 60 సీట్లలో, ఈ 20 సీట్లలో గర్ల్స్కి 33% వెళ్తుందండి, గర్ల్స్కి 33% వెళ్ళిపోతుంది. ఎంత మరి 33% అంటే మనకు 60లో 33% 19.8 అంటే 20 సీట్స్, 20 సీట్లు గర్ల్స్కి వెళ్ళిపోతుంది, గర్ల్స్కి వెళ్ళిపోతాయండి. ఇక్కడ 30% సీట్స్, ఇక్కడ 30% సీట్స్ అంటే మనకి 6.6 అంటే నియర్ టు 7 సీట్స్, 7 సీట్లు ఇవి గర్ల్స్కి వెళ్తాయండి. అంటే 7 గర్ల్స్కి ఇచ్చాక మళ్ళీ ఇక్కడ 13 సీట్స్ ఉంటాయి. దీనిలో మళ్ళీ జనరల్గా అందరూ పోటీ పడవచ్చు. ఇందులో 20 గర్ల్స్ సీట్స్కి వెళ్ళాక మిగిలింది 60లో 40 సీట్స్ అండి. ఈ 40 సీట్స్ మళ్ళీ అందరూ పోటీ పడవచ్చు, దీనిలో గర్ల్స్ రావచ్చు మళ్ళీ. అంటే చూడండి, ఓవరాల్గా 40 సీట్స్ కోసమే అందరూ పోటీ పడేది ఇక్కడ రూరల్లో, ఇక్కడ 13 సీట్స్ కోసమే అర్బన్లో అందరూ పోటీ పడేది. సో ఇంత తక్కువ సీట్లలో మనము సీటు కొట్టడం అనేది చాలా ఇంపార్టెంట్ విషయం. ఎందుకంటే మోర్ ఓవర్ మనకు 80కి ఈ ఏరియాలో మాత్రం చాలా మార్క్స్ కావాల్సి వస్తున్నది. ఇందులో మళ్ళీ ఎస్సీ, ఎస్టీ, బీసీ రిజర్వేషన్ ఉంటుందండి, ఎస్సీ, ఎస్టీ, ఓబీసీ రిజర్వేషన్. ఈ రిజర్వేషన్ పరంగా మళ్ళీ సీట్ల కేటాయింపు ఉంటుంది. ఈ విధంగా మనకు అప్పుడు ఈ మెరిట్ అనేది చూడడం జరుగుతున్నది. ఇక్కడ వరకు రూరల్ అర్బన్ నెక్స్ట్ 75%, 25% వెళ్ళిపోయింది. నెక్స్ట్ ఇక్కడ దాంట్లో మళ్ళీ 33% గర్ల్స్కి రిజర్వేషన్ వెళ్ళిపోయిన తర్వాత సో ఇక్కడ అందరూ పోటీ పడే విషయం, ఇక్కడ 40, అక్కడ 13 సీట్లు. సో ఇందులో అప్పుడు ఎవరైతే బ్లాక్ వైజ్గా మళ్ళీ ఇది ఓవరాల్గా కాదు, మళ్ళీ బ్లాక్స్గా డివైడ్ చేస్తారు. మళ్ళీ దీనిలో బ్లాక్ వైజ్ మెరిట్ ఉంటుంది, blocks wise merit. For suppose ఇక్కడ ఆదిలాబాద్ బ్లాక్లో రాసినటువంటి క్యాండిడేట్కి 75, 80 మార్క్స్ వచ్చి 80 మార్క్స్ వచ్చినా అతను బోత్ బ్లాక్కి ఎటువంటి కాంపిటీషన్ ఇవ్వడు. ఓకే, అలాగే బోత్ బ్లాక్లో ఉన్నటువంటి క్యాండిడేట్కి 79 మార్క్స్ వచ్చినా సరే ఆదిలాబాద్ బ్లాక్కి ఎటువంటి కాంపిటీషన్ ఇవ్వడు. సో ఎవరి బ్లాక్లో వారే కాంపిటీటర్స్. ఇక్కడ ఒక బ్లాక్ చేంజ్ ఏంటంటే ఆ మెరిట్ ఆ బ్లాక్కి సంబంధించింది మాత్రమే. ఇది గమనించే విషయం. ఎందుకంటే కొంతమంది అడుగుతూ ఉంటారు, మా బాబుకి 79 వచ్చినాయి సీట్ రాలేదు, ఇంకో బాబుకి ఓన్లీ 72 మార్క్స్ వచ్చినాయి సీట్ ఎట్లా వచ్చిందని. ఎందుకంటే అక్కడ బ్లాక్ అనేది డిసైడ్ చేస్తుంది. సో వాళ్ళ బ్లాక్లో తక్కువ చదువుకునే వాళ్ళు ఉంటే, అంటే తక్కువ స్కోరు ఉంటే వాళ్ళకి సీట్ రావచ్చు. ఈ బ్లాక్లో ఎక్కువ మెరిట్ అనేది ఎక్కువగా ఉంటే 79 వచ్చినా రాకపోవచ్చు, 78 వచ్చినా రాకపోవచ్చు. కొందరు అడుగుతూ ఉన్నారు, మా బాబుకి సో 92.5 వచ్చినాయని, ఇంకా సంథింగ్ మార్కులు వచ్చినాయని అడుగుతూ ఉన్నారు. ఇది ఫైనల్గా రిజల్ట్ వచ్చేంత వరకు కూడా మనం ఎక్స్పెక్ట్ చేయలేమండి. వస్తే లక్, లేకపోతే మనం ఏం చేయలేము. సో దీన్ని దృష్టిలో పెట్టుకొని మీ బాబుని కానీ పాపని కానీ డిస్కరేజ్మెంట్ మాత్రం చేయకండి. ఎందుకంటే ఇక్కడ మనకున్న సీట్లు 80 సీట్లేనండి. ఒక 1000 సీట్లు, 2 సీట్లు, మళ్ళీ 80 సీట్ల కోసం ఎంతమంది పోటీ పడుతున్నారంటే 7900 స్టూడెంట్స్ మనకు కాంపిటేటర్స్ ఉన్నారు. ఇక్కడ 7900 స్టూడెంట్స్ పోటీ పడుతున్నారు. అంటే ఒక సీటుకి 100 మంది అండి, 1:10, 1:100 రేషియో. ఈ విషయం ఆల్రెడీ అంతకుముందు వీడియోలో మీకు చెప్పాను. ఇది బ్లాక్ల గురించినటువంటి విషయము. మీకు క్లారిటీగా మీ బాబుకి సీట్ వస్తుందా లేదా అనేది ఇది మీకు స్పష్టంగా అర్థమవుతుందని ఈ వీడియో చేస్తున్నానండి. సో ఈ కోచింగ్ సెంటర్లో నేను జనవరి 5th నుంచి మీకు 2026 కోసం న్యూ బ్యాచ్ని స్టార్ట్ చేయబోతున్నాను. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే మాత్రం నా దగ్గరికి కోచింగ్ పంపించవచ్చు. లాస్ట్ టైం మొన్న రాసినటువంటి ఎగ్జామ్లో మాకు ఒక 75 is the highest marks మా స్కోరు. సో 70, 69 ఇలా స్కోర్స్ వస్తూ ఉన్నాయి. సో దీన్ని దృష్టిలో పెట్టుకొని మీరు పంపించదలుచుకుంటే పంపించవచ్చు. సో మీకు ఇంకా ఆన్లైన్ క్లాసులు కూడా అవైలబుల్ ఉంటాయి. ఎప్పుడైతే క్లాసులు స్టార్ట్ అవుతాయో అప్పటి నుంచి ఆన్లైన్ క్లాసులు కూడా మీకు ఆన్లైన్ యూట్యూబ్లో మీకు అప్లోడ్ చేయడం జరుగుతుంది.